గుంటూరు జిల్లా తురకపాలెంలో బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ పర్యటించారు. మృతుల కుటుంబాలను పరామర్శించి బీసీవై పార్టీ తరపున ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు. గ్రామంలో కేవలం 2 నెలల వ్యవధిలో 40 మంది మృతి చెందారని అన్నారు. గ్రామంలో పరీక్షలు చేసి 1346 మందిలో 1061 మందికి కిడ్నీ సమస్యలు ఉన్నట్లు తేలిందన్నారు. వరుస మరణాలకు క్షేత్రస్థాయిలో పరీక్షలు అన్వేషించాలని, మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని రామచంద్ర యాదవ్ కోరారు.
కొన్ని నెలల కాలం నుండి అసహజమైన మరణాలు సంభవిస్తున్నాయి. కేవలం గత 2 నెలల కాలంలోనే సుమారు 20 మందికి పైగా కారణాలు తెలియకుండా సడన్ గా జ్వరం రావడము, 1-2 రోజుల్లో ఆర్గాన్స్ ఫెయిల్ అయినాయని చెప్పి మరణించడం జరుగుతోంది. ఈ మరణించిన వాళ్ళలో సుమారు 45 నుండి 50 మంది మరణిస్తే అందులో మెజారిటీ పురుషులు మరణిస్తున్నారు. అందులో కూడా 30 నుండి 40 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు కూడా మరణించడం అనేది చాలా బాధాకరమైన అంశము. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆరోగ్య పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడము, గ్రామస్తులందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు నిర్వహించే కార్యక్రమం కూడా చేస్తున్నారు. సుమారు 2516 17 మంది ఉన్న ఈ గ్రామంలో 1343 మందికి ఇప్పటికీ వైద్య పరీక్షలు జరిపించారు ప్రభుత్వం తరపున. అయితే ఇక్కడ బాధాకరమైన అంశం ఏంటంటే వైద్య పరీక్షలు నిర్వహించిన 1343 మందిలో సుమారు 1068 మందికి కిడ్నీ సమస్య ఉంది అని తేలింది. కిడ్నీ సమస్యలు రావడం అనేది సహజమైన మామూలు విషయం అయితే మాత్రం కాదు. ఖచ్చితంగా నేను ఒక్కటే కోరుకుంటున్నాను, దీని మీద రాజకీయాలు మాట్లాడడానికో రాజకీయం చేయడానికైతే నేను మాట్లాడడం లేదు. ఈ గ్రామంలో ఏం జరుగుతోంది, నిజంగా దీనికి కారణము ఏంటి, రూట్ కాజ్ ఏంటి అనేది ప్రభుత్వము ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి మరణాలు సంభవించకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. తురకపాలెం ప్రాంతంలో గత కొన్ని నెలల కాలం